వేదాలలో అనుమతి అనే ఒక దేవత ఉంది. యజ్ఞయాగాది సత్కర్మలు ఆచరించేటప్పుడు ఆ దేవతను స్మరిస్తే వారికి కార్యసిద్ధి లభించేలాగా సహకరిస్తుందని యజ్ఞ ప్రకరణంలో పేర్కొన్నారు. ఆ అనుమతి దేవతల్ని సామాన్య భాషలో తదాస్తు దేవతలు అంటారు. సత్కర్మలు జరిగే పవిత్ర ప్రదేశాలే వారి నివాస స్థానం. అశ్విని దేవతలే తదాస్తు దేవతలు. వీరు సూర్యుని కుమారులు. అశ్వరూపంలో సూర్యుడు, ఛాయాదేవిల మూలంగా వీరు జన్మించారు. మహాభారతంలో పాండురాజు భార్య మాద్రికి మంత్ర ప్రభావంతో నకుల సహదేవులుగా జన్మించారు. అంతేకాదు, ఆయుర్వేదాన్ని దక్ష ప్రజాపతి నుంచి అభ్యసించి ఇంద్రునికి నేర్పించారు. వీరి సోదరి ఉష. ఆమె ప్రతిరోజు వీరిని బ్రహ్మముహూర్తంలో మేల్కొల్పుతుంది. ఆ తర్వాత వారు తమ సోదరి ఉషాను ముందు కూర్చోబెట్టుకొని రథాన్ని అధిరోహించి తూర్పు నుంచి పడమటకు ప్రయాణిస్తారని పురాణ వర్ణన. ఏం మాట్లాడినా తదాస్తు దేవతలుంటారు, జాగ్రత్త అని మనల్ని పెద్దలు హెచ్చరిస్తూ ఉంటారు. ముఖ్యంగా సంధ్యా సమయంలో ఈ దేవతలు సంచరిస్తారని అంటారు. పదే పదే చెడు మాటలు వ్యక్తం చేస్తే అదే జరిగిపోతుందట. తదాస్తు అనేది స్వవిషయంలోనే వర్తిస్తుంది. ధర్మానికి విరుద్ధంగా ఉచ్చరించకూడని మాటలను పదే పదే అంటే దేవతలు వెంటనే తదాస్తు అనేస్తారు. వీరిని తదాస్తు దేవతలు అంటారు. డబ్బు ఎంత ఉన్నా తరచూ డబ్బు లేదు లేదు అని పలుమార్లు అంటే నిజంగా లేకుండానే పోతుంది. ఆరోగ్యంగా ఉండి అనారోగ్యంతో ఉన్నామని తరచూ అంటే నిజంగానే అనారోగ్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి స్థితిగతుల గురించి అసత్యాలు, అవాస్తవాలు పలకడం మంచిది కాదు. అనారోగ్యానికి గురైనప్పుడు పలానా వైద్యుడి హస్తవాసి బాగుంటుందని అతడి దగ్గరకు వెళ్ళండి అని సలహా ఇస్తారు. వాస్తవానికి వైద్యులందరూ కూడా ఒకే శాస్త్రాన్ని చదువుకొని ఉంటారు. కానీ హస్తవాసి గురించి మాట్లాడతారు. హస్తవాసి బాగుంటుందని వైద్యుడు తన వద్దకు వచ్చే రోగులకు స్వస్థత చేకూరాలని పదే పదే కోరుకోవడంతో తదాస్తు దేవతలు ఆశీర్వదిస్తారు. దాని ప్రకారమే అతడిని సంప్రదించే వారికి వ్యాధులు తగ్గుముఖం పట్టడం, దానివల్ల అతనికి మంచి పేరు రావడం జరుగుతుంది. చెడు విషయంలో కూడా ఇదే వర్తిస్తుంది. ఒకరికి చెడు జరగాలని కోరుకోవడం లేదా మనకు జరుగుతుందేమోనని భయపడటం వల్ల తదాస్తు దేవతల ప్రభావంతో అవి ఫలిస్తాయి. మరికొన్ని దుష్ఫలితాలు కూడా చోటు చేసుకోవడంతో ఇంకా కష్టాలు పెరుగుతాయి. కాబట్టి మంచే కోరుకుంటే అందరికీ మంచే జరుగుతుంది. అందుకే ఇక నుంచైనా మీకు, మీ చుట్టూ ఉన్న అందరికీ కూడా మంచి జరగాలని కోరుకోండి.